నమస్కారం అండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. మనం ఏదైనా పూజ చేసుకుంటున్నప్పుడు, లేదంటే దేవుని శ్లోకాలు పఠించేటప్పుడు, లేదంటే దేవుడి ముందు కూర్చుని మనం ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలని ఆధ్యాత్మిక చింతనతో గడుపుతున్న సందర్భంలో మనం కూర్చునేటువంటి ఆసనం ఎటువంటిదై ఉండాలి అనేది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా కూర్చునేటప్పుడు నేల మీద కానీ, చెక్క పీట మీద కానీ, చెక్క దుక్కల మీద కానీ, రాయి మీద కానీ, అలాగే వెదురు మీద కానీ కూర్చుని మాత్రం దైవ ధ్యానాన్ని చేసుకోకూడదు, పూజలు చేసుకోకూడదు. ఒకవేళ మీరు నేల మీద కూర్చున్నా, పీట మీద కూర్చున్నా దాని మీద ఒక క౦బళి కానీ, చిత్రాసనం కానీ, దర్భ ఆసనం కానీ, అంటే దర్భ చాపలాంటిది వేసుకుని కూర్చోవడమే శ్రేష్టం. ఇలాగా ఒట్టిగా రాయి మీద, చెక్క మీద, పీట మీద కూర్చుని మాత్రం మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు, వ్రతాలు, నోములు, ఆఖరికి రోజు నిత్యం చేసుకునేటువంటి దైవ ప్రార్థనల సందర్భంలో కూడా ఇలాగా ఒట్టి చెక్కపీట మీద, రాయి మీద, లేకపోతే ఒక వెదురు ఆసనం మీద కూర్చుని మాత్రం చేసుకోకండి. వాటి మీద ఒక క౦బళి కానీ, లేదంటే ఒక దర్భ చాపలాంటిది కానీ, ప్రత్యేకించి దర్భ చాపలు దొరికితే చాలా శ్రేష్టం. దర్భ చాపని మనం ఆసనం మీద వేసుకుని కూర్చుంటే చాలా శ్రేష్టం. అలాగే చిత్రాసనాన్ని కానీ వేసుకొని కూర్చుని మాత్రమే మనం పూజలు, వ్రతాలు లాంటి దైవ కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని ఇలాగ రాళ్ళ మీద, చెక్కల మీద, బల్లల మీద కూర్చోకుండా శుభ్రమైనటువంటి ఆచార సాంప్రదాయపరమైన ఆసనం మీద కూర్చుని భగవంతుని ఆరాధించండి, ఆయన అనుగ్రహాన్ని పొందండి. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం కోసం మీరు మా భక్తిసారం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.